Friends, welcome to our channel అండి. ముందుగా ఒక లైక్ చేయండి, అలాగే కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇవాళ ఎపిసోడ్ ఎలా అనిపించింది? ఫుల్ ఆఫ్ ఎమోషన్స్. వాళ్ళు ఏడవడం ఏమో నాకు తెలియదు కానీ మనకి ఫుల్ అంటే మనం ఇన్ని రోజులు అంటే ఎంతోసేపు ఉంటాం వాళ్ళతో, మహా అయితే ఒక మూడు నెలలు ఉంటాము, వాళ్ళతో జర్నీ చేస్తూ ఉంటాము, వాళ్ళని చూస్తూ ఉంటాము, వాళ్ళని జడ్జ్ చేస్తూ ఉంటాం, వాళ్ళు అట్లా వీళ్ళు ఇట్లా ఇలా ఎన్నో అనుకుంటా ఉంటాం. కానీ ఒక ఫ్యామిలీ వీక్ అని వచ్చేటప్పటికి అసలు అది ఏమో తెలియదు కానీ వాళ్ళకి నిజంగా ఎందు ఎలా బాధ వేస్తుందో మనకు తెలియదు కానీ బయట చూస్తున్న వాళ్ళకు కూడా ఆ గుండెలు పగిలిపోతుంటాయి అనమాట. ఎంత బాధ. అందులో దా దానికి తగ్గట్టే సిచ్యువేషన్ తగ్గట్టే బిగ్ బాస్ సాంగ్ ఒకటి వేస్తారు. ఇంకా చాలు రావడానికి కళ్ళ నుంచి బరబర బరబర కారిపోవడానికి. ఇవాళ అయితే నిజంగా బాగా అనిపించింది.
సరే, ముందు హైలైట్స్ మాట్లాడుకొని ఒక కొంచెం డీటెయిల్గా మాట్లాడుకుందామండి. బంధం మనం చూస్తున్న బిగ్ బాస్లో ఈ అందులో ఈ సీజన్లో బంధం బంధం ఆ బంధానికి ఉన్న విలువ తీసేసారేమో అని ఒక ఫీల్ కలిగింది అనమాట. సో ఎమోషన్, బంధం ఇవన్నీ మనకి తెలుసు, కానీ వాటిని వాటి విలువ తెలియాలన్నా వాటిని ఎక్స్పీరియన్స్ చేయాలన్నా ఒక చిన్న గ్యాప్ అవసరం అండి. ఆ గ్యాప్ ఒక రోజా, రెండు రోజుల, కొన్ని గంటల, లేదా ఇలాంటి బిగ్ బాస్ ఉన్నప్పుడు మనిషికి ఆ మనిషి విలువ తెలుస్తుంది, ప్రతి మనిషికి ఆ బంధం విలువ తెలుస్తుంది. అలానే మనం ఎంత ఒంటరి వాళ్ళమో తెలుస్తుంది. చాలామంది ఒంటరితనం అంటే ఏమనుకుంటారంటే ఇంట్లో ఒక్కళ్ళే ఉండటం అనుకుంటారు. అది కాదండి ఒంటరితనం అంటే. చుట్టూ జనం ఉన్నా కూడా ఎవరో మిస్ అవుతున్నారు, ఎవరికో ఏం చెప్పాలో అర్థం కావటల్లా, ఎవరికి చెప్పుకోవాలో తెలియదు, ఎవరికి ఎవరిని నమ్మాలో తెలీదు, చెప్పినా కూడా ఆ సంతృప్తి దొరకట్లా, ఏదో మిస్ అవుతుంది, ఎవరు అర్థం కాదు.
ఒంటరిగా ఫీల్ అవటం, ఎవరు మనోళ్ళు ఎవరు బయటోళ్ళు అని తెలియదు.
వాళ్ళు నమ్మినా కూడా అది ఎక్కడో గుండెకి ఎక్కడో భయం కనపడుతుంది. సో భయం కలగకుండా, ఎలాంటి టెన్షన్ లేకుండా, ఒత్తిడి లేకుండా, ప్రెజర్ ఫీల్ అవ్వకుండా, అసలు ఏమీ లేని ఉన్న ఒక మనసు ఉంటుంది అన్నమాట. గుండె గుండెలో ఏముండదు. ఆ గుండె మాట్లాడిద్దండి, అది ఎవరితో పడితే వాళ్ళతో మాట్లాడదండి. అది ఎవరితో పడితే మాట్లాడిద్దు, అలా మాట్లాడిద్దు, ఏ దడా భయం లేకుండా. అది రియల్ బాండ్, అది నిజమైన బంధం. అది అది ఎక్కడ దొరికిద్ది? నా అనుకున్న వాళ్ళ దగ్గర దొరికింది. నా అంటే ఎక్కడ ఉంటారు వాళ్ళు?
ఫ్యామిలీ.
నాలుగు గోడల మధ్య ఉంటారు. సో వాళ్ళే కుటుంబం. ఆ కుటుంబానికి ఉన్న విలువ తెలిసింది. ఇవాళ మీరు ఫస్ట్ ఎవరి దగ్గరికి వద్దాం? మన
ఇవన్నీ కాదు కానీ బిగ్ బాస్ మరీ ఇంత దారుణమా? టైమింగ్స్ పెట్టడం ఏంటి అసలు? అసలు మరీ ఇంత దారుణమా? ఏ అంటే హింట్స్ ఎక్కువ ఇచ్చేసేసారని చెప్పేసి టైమింగ్స్ తగ్గించడమా?
అంటే ఏమంటారంటే ఏదో చెయ్య ఏదో చేద్దామని <laughs> వచ్చే కంటెంట్ కూడా మిస్ అవుతున్నారు వాళ్ళు.
కొత్తగా ట్రై చేద్దామని ఏదో చేస్తున్నట్టు అనిపిస్తుంది.
ఎందుకంటే the beautiful moments వస్తాయి ఇక్కడ, చాలా మంది కనెక్ట్ అవుతారు ఇక్కడ. ఇలాంటి ఇలాంటి ఎపిసోడ్ చూసేటప్పుడు నా ఫేవరెట్ ఏముండవు.
ఆ! ఇవేముండవు.
సో మనం వాళ్ళని వాళ్ళు వాళ్ళని చూసుకుంటాం, ఒక కుటుంబం మొత్తం మన కళ్ళ ముందు కనపడుతూ ఉంటుంది. ఆ ఎమోషన్స్ అనేవి చాలా ట్రూ ఉంటాయి, అవి ప్రతి ఒక్క మనసును తాకుతాయి, ఆ గిలిగింతలు పెట్టిస్తాయి, ఆనందాన్ని ఇస్తాయి, తెలియని ఒక సంతృప్తి వస్తుంది చూసే వాళ్ళకి కూడా. అలాంటి మంచి కంటెంట్ వచ్చే అవకాశం ఉంది. ఈరోజు చూడండి, మీకు సుమన్ శెట్టి వాళ్ళ మిసెస్ వచ్చినప్పుడు మీకు అసలు ఎలా అనిపిస్తుంది, కొన్ని నేను సింటమ్స్ చెప్తాను. అసలు ఈయన ఎంత న్యాచురల్గా ఉన్నారు వీళ్ళిద్దరు, ఏంటి అసలు ఎంత బాగున్నారు ఏంది అంటే ఎలా అంటే అంటే ఒక ఒకవైపు బిడియం, ఒకవైపు సిగ్గు, ఒకవైపు అసలు ఏం చేయాలో తెలియని ఒక అమాయకత్వం.
నాకైతే సుమన్ శెట్టి గారి దగ్గర సిగ్గే అనిపించలేదు. నాకు ఫుల్ హ్యాపీ అయిపోయారాయన. ఆ అమ్మాయి ఆమెను పాపం ఎంత మిస్ అయ్యారో ఆయన. ఆయన కళ్ళల్లో ఆయన అసలు ఆమెను పట్టుకుని వదలట్లా, నేను ఇలా వాటేసుకునే ఉంటాను అన్నంత మిస్ అయ్యారు. ఆమె చెయ్యి చూడటం, ఆ చెయ్యి బాగాలేదంట, వచ్చేటప్పుడు ఇరిగిందంట ఆమె చెయ్యి, అదే ఇరిగిందో ఫ్రాక్చర్ అయిందో ఏదో జరిగిందంట. అవి చూడటము, ఆయన తింటున్నా నాకు వద్దు అని పక్కన పెట్టడం, ఆమెనే చూస్తుండటం, బుగ్గను పట్టుకోవడం, పదహారు సంవత్సరాలు నన్ను ఎలా భరించావే అని చెప్పడము.
అంటే జనరల్గా ఎలా ఉంటుంది, ఎలా అనిపించింది అంటే బయట మనం ఎక్కడికన్నా ఫంక్షన్కి వెళ్ళామనుకోండి, చుట్టూ జనం ఉంటారు, అప్పుడు మనకు ఒక రకమైన యాటిట్యూడ్ వస్తుంది, ఏది డీసెంట్గా సెటిల్డ్గా ఇంట్లో ఉన్నా కూడా. ఇప్పుడు అక్కడికి వచ్చిన తర్వాత మీరు అబ్జర్వ్ చేయండి, వాళ్ళల్లో ఒకటి ఉంది, అయ్యో నేషనల్ ప్లాట్ఫామ్, కెమెరాలు ఉన్నాయి, బయట టెలికాస్ట్ చేస్తారు అని వాళ్ళలో వాళ్ళు కంట్రోల్ చేసుకునే విధానం ఉంటుంది.
<laughs>
అది కొంతమంది చాలా మెచ్యూర్డ్గా చేస్తారు, చాలా సెటిల్డ్గా చేస్తారు.
అవును.
ఇవాళ మీరు వాళ్ళిద్దరూ చూడండి, అసలు అది ఉంది, అది కనపడుతుంది, అది కనపడుతుంది మనకి చాలా క్లియర్గా.
కానీ
అది ఎంత కష్టం కంట్రోల్ చేసుకోవటం
ఆమెకు అర్థమవుతుంది. ఇప్పుడు ఇన్ని ఇన్ని డేస్ ఆమె అసలు సుమన్ శెట్టి గారి హౌస్ లో ఉన్నారు కాబట్టి ఇంకా మామూలుగా నార్మల్ గా ఉండటం అలవాటు అయిపోయింది ఆయనకి. ఆమెకు అర్థమైపో ఆమెకు అర్థమవుతుంది, అలా కాదండి అలా కాదండి అని చెప్తుంది. ఆయన ఎంత ఫీల్ అయ్యారు, ఆయన ఎంత మిస్ అయ్యారు ఆమెని.
అంటే ఎట్లా అంటే అదేదో చేయటం అని కాదు, అంటే చేయటం అంటే వాళ్ళు ఆ మాట్లాడేటప్పుడు కూడా ఆమె చాలా ఫ్రీగా మాట్లాడుకుంటుంది, మాట్లాడలేకపోతుంది.
ఆ! అవును.
ఆమె చాలా చాలా ఫ్రీగా పట్టుకోవాలనిపిస్తుంది ఆమెకి, పట్టుకోలేకపోతుంది. ఆ ఇక్కడ తను కూడా అంతే, మన సుమన్ శెట్టి గారు కూడా అంతే. సో తను ఇంకేదో చెప్పాలనుకుంటున్నాడు, తను ఏదో ఇంకోటి ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నాడు, అది చేయలేకపోతున్నాడు. చివరికి వాళ్ళు కొద్ది కూల్ అయి కామై వచ్చిన తర్వాత ఆట మొదలైంది వాళ్ళ మాటల్లోకి. ఎప్పుడైతే ఆట మాటల్లోకి మొదలయ్యిందో అప్పుడు ఇంకా స్టార్ట్ అయింది మళ్ళీ స్ట్రాటజీలు, ఎవరితో ఉండాలి ఎవరితో ఉండకూడదు. అక్కడ కొంత చెప్పారు. అంటే నాకేమనిపించింది అంటే సంజనా గారితో కొంత ఫస్ట్లో బాధపడ్డాము, ఓకే ఆ టైంకి సంజనా గారితో అది చెప్తే బాగుండే చెప్పారా అది, ఇక ఆ టాపిక్ ఫుల్ స్టాప్ పెట్టండి.
ఇంక వదిలేసేయండి అన్నట్టు కూడా చెప్ అది అనిపించింది నాకు. ఆ! ఇంకా ఒక వదిలేసేయండి అన్నట్టు ఆమె ఏంటంటే భయపడుతున్నారు. ఆ బ- ఆ వర్డ్ని కూడా క్లియర్ చేయలేకపోతున్నారు.
Tanuja గారితో కొద్దిగా ఇదిగా ఉండండి, Tanuja ఎవరితో హైప్తో ఉంటే వాళ్ళతో ఉంటుంది అని ఒక చిన్న దీన్ని అక్కడ చూపించింది.
దూరంగా ఉండండి.
అంటే Tanuja కొద్దిగా జోక్గా మాట్లాడతాం కానీ దాని ఇదిగా ఉంటాం కానీ, అంటే ఆ ఇంటెన్షన్ ఏంటంటే కొద్దిగా ఇతనితో ఇది ఎవరు మన సుమన్ శెట్టి గారికి బాగుంది, మీ హైప్లో ఉన్నారు కాబట్టి మీతో ఉంటుంది అంటే ఆమె ఆ మాటల్లో ఎక్కడో నాకు అర్థం కాల. ఒకటేమో దాని ఆ ఉద్దేశంలో ఆ మాట అంటంలో ఉద్దేశం ఏంటంటే మాధురి గారి టాపిక్ కనపడింది దానిలో. మాధురి గారు మాధురి గారి నా పేరు ఆ పేరు వచ్చింది కదా దువ్వాడ మాధురి గారు చాలా హైప్గా మాట్లాడతారు.
ఎవరు? ఆ! అవును. అవును.
ఆమెతో Tanuja ఒక రిలేషన్ ఫామ్ చేసినప్పుడు ఏమనుకున్నారు అందరూ ఏమనుకున్నారు, ఆమె వాయిస్ ఉండకూడదని చెప్పి అలాగా ఒక ఇంటెన్షన్ Tanuja మీద ఒక డాట్ ఎక్స్ప్రెషన్ చేశారేమో అనిపించింది.
అవును. అంటే ఇప్పుడు టగ్ ఆఫ్ వార్ ఉండాలి అని అనుకుంటాం కదా, అంటే ఎక్కువగా ఫ్యాన్ బేస్ ఉన్న వాళ్ళకి కానీ ఎక్కువగా ఓట్స్ పడుతున్న వాళ్ళకి, ఆమె ఇప్పుడు సుమన్ శెట్టి గారు ఉన్నారు, ఆయనకు మంచి ఫాలో ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది, మంచి ఓట్స్ పడుతున్నాయి, ఆయనకు కూడా మంచి ఇదిగా ఉంది కాబట్టి ఇప్పుడు ఆయనకి ఆ Tanujaకి కనుక ఇదిగా ఉంటే అప్పుడు ఇంకా బాగుంటది అన్న ఉద్దేశంతో చెప్పుంటారేమో,
చెప్పుండొచ్చు. ప్లస్ ఏంటంటే తన ఉద్దేశం ఏంటంటే ఏదో మీతో కావాలని బాగుంటుంది అన్నట్టుగా ఒక డాట్ క్రియేట్ చేశారు.
కావాలని ఉంటుంది అన్నట్టుగా చెప్
అది చెప్పకుండా ఉండాల్సిందే అంటూ చెప్ప తప్పులేదు, కానీ ఏంటంటే కొంత స్ట్రాటజికల్గా ఆలోచిస్తే చెప్పకుండా ఉండాల్సింది అనిపించింది నాకైతే. ఆ మిగతా అంతా ఆమెలో ఉన్న జెన్యూనిటీ మాత్రం భలే నచ్చింది నాకు. అంటే ఒక ప్యూర్గా ఉన్నారు, న్యాచురల్గా ఉన్నారు. ఇప్పుడు ఆమె చెప్పడం కూడా న్యాచురలే వాస్తవం చెప్పాలంటే.
ఎలా ఉన్నావు నువ్వు ఇంట్లో ఇన్ని రోజులు అసలు ఎలా ఉన్నావు నువ్వు, నా మమ్మల్ని చూడకుండా ఎలా ఉన్నావు నువ్వు అని ఇదే మాట అడుగుతున్నారు.
ఆ
ఎలా ఉన్నావు నువ్వు అని చెప్పి రెండు మూడు సార్లు ఆయన ఆయన చూసావు కదా ఎలా ఉన్నానో, ఎలా ఇచ్చేస్తున్నా, ఆడుతున్నాను, బాగా ఆడుతున్నారు.
అది నేను నీళ్ళని ఆడుతున్నానా, నేను నీళ్ళని ఉన్నానా
నేను ఎలా ఉంటాను చెప్పు, నువ్వు చెప్పు, నేను ఇంట్లో ఎలా ఉంటాను, ఇప్పుడు అలాగే ఉన్నాను కదా, అలాగే అలాగే ఉన్నారు, మీరు మంచి వాళ్ళండి.
కొంత వాళ్ళు ఆయన Bharani గారితో కొంత మీరు ఉన్నారని నమ్మకం అదంతా బాగుంది, బాగా సెట్ అయింది, బాగా హ్యాపీ అయ్యారు ఆయన, బాగుంది అది. ఇక నెక్స్ట్ ఏదో టాస్క్ పెట్టి టైమింగ్లు ఇవ్వడం అనేది నాకు పెద్దగా నచ్చలేదు. అందులో కెప్టెన్ గారికి అరవై నిమిషాల ఇవ్వడం తప్పు, అంటే అవకాశం ఉంది కాబట్టి తీసుకోవడం తప్పలేదు. చాలా మంది అంటున్నారు అలా తీసుకుంటారా అని, తీసుకోకుండా వేరే వాళ్ళకి ఇచ్చి వస్తారా అండి,
అవును, ఇప్పుడు ఫ్యామిలీ వీక్ అన్న తర్వాత ఎవరికైనా సరే ఫ్యామిలీతో ఉండాలని ఉంటది.
కామన్ థింగ్ అది. ఎందుకంటే ఒకవేళ ఇప్పుడు ఈ అమ్మాయి తీసుకోకుండా వేరే వాళ్ళకి సాక్రిఫైస్ చేసినా కూడా ఆ తీసుకునే వాళ్ళు ఏమంటారు, ఇస్తే అలా తీసుకుంటారా అంటారు కదా. కాబట్టి అది తప్పేం లేదు అక్కడ, అది ఏంటంటే ఒక ఎమోషన్ అంతే అది.
అవును.
కానీ మనం మాట్లాడుకోవాల్సిందంటే కెప్టెన్కి ఆ స్పెషల్ ఎందుకయ్యా, అందరికి కలిపి ఇవ్వాలి కదా అని ఒకటి మాట్లాడుకోవచ్చు. ఇంకా Tanuja వాళ్ళ బొడ్డోడు అమ్మ నాయన వాడి ఆ పాప ఏముందిలే అమ్మాయి మాత్రం ఏడవలేదు, హడావుడి హడావుడి చేస్తుంది, తిరుగుతుంది, రచ్చ చేస్తుంది, ఆ కన్నడంతా మాట్లాడుతుంది.
పాప సంజన గారికి కొంచెం సేపు మెంటల్గా కొద్దిగా ఆ అమ్మాయితో ఉండడం, మళ్ళీ బాధపడుతున్నారు వాళ్ళ అమ్మాయి గుర్తొచ్చి మళ్ళీ కొంతసేపు అమ్మాయితో మాట్లాడు. నిజంగా చెప్తానండి, మీరు వంద అయినా చెప్పండి, ఆ రకంగా ఒక మనిషిని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదేమో అని అనిపించింది. వేరే వేరే సీజన్లో వేరే వేరే వ్యక్తులు చేసేదంటే వాళ్ళ సందర్భాలు వేరు, వాళ్ళ మనస్తత్వాలు వేరు.
ఇప్పుడు
కానీ ఈమె ఏంటి అని అంటే, మీరు మళ్ళీ ఆ మాట ఎత్తే మళ్ళీ అదే ఉంది. అమ్మాయి ఆమె ఒక డెలివరీ అయిన తర్వాత చాలా మూడ్ స్వింగ్స్ ఉంటాయి మనిషికి, ఒక మనిషి తర్వాత తర్వాత ఒక చిన్న పాపని వదిలిపెట్టేసి వచ్చిన తర్వాత ఆ పాప కోసం ఎంత చాలా మంది అన్నారు అలా ఎవరు రమ్మన్నారు, ఇప్పుడు ఎందుకు రావాలి, వచ్చే సంవత్సరం రావచ్చు కదా.
ఇప్పుడు ఒకటి ఒకటి చెప్తాను, ఇప్పుడు ఫీల్ అవుతున్నావు, అక్కడ తను ఫీల్ అవుతుంది. చూసే ప్రతి ఒక్కరికి తెలుసు ఫ్యామిలీ మీట్ ఉంటుంది ఆమెకి అని.
అవును
ప్రతి ఒక్కరికి బిగ్ బాస్ మీద ఐడియా ఉన్న వాళ్ళందరికీ తెలుసు వాళ్ళు వస్తారని. అక్కడ ఆమె ఎమోషన్లో కూడా జెన్యూనిటీ ఉంది, ఆమెకి తెలుసు. కానీ ఏమో ఏమయ్యిద్దో, ఎందుకంటే ఆ అవకాశం ఇవ్వట్లే కదా. ఇప్పుడు మనం ఏమనుకుంటాం, ఎందుకు ఇంత ఏడిపిస్తున్నాడు, ఇంత ఇది చేస్తాను బిగ్ బాస్ ఏంది, the emotion. అది మంచికే, ఆమెకి మంచి కోసమే. ఆమెకి ఇంకా అది ఇంకా బ్యూటిఫుల్గా ఆ ఎమోషన్ క్యారీ ఫార్వర్డ్ అయింది అనమాట. ఇంత వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి
అవును. మనం ఏమనుకుంటాము, ప్రతి సీజన్ లో కూడా ఇలాగే ఒకటి జరుగుతుంది, లాస్ట్ లో పంపిస్తారు వెయిట్ చేసి వెయిట్ చేసి, అదంతా కంటెంట్ కోసమే అనుకుంటాం. కానీ ఇక్కడ నాకేమనిపిస్తుంది అంటే ఇది కంటెంట్ లా అనిపించట్లా, ఒక మనిషిని మానసికంగా ఇంకా కుంగదీస్తున్నట్టు అనిపిస్తుంది.
అది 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 కరెక్టే
ఆమె ఉన్న పరిస్థితి, ఆమె ఉన్న సిచ్యువేషన్ బట్టి చెప్తున్నాను.
అని నేనంటే ఆమెకే మంచిదంటున్నా. ఈ ఎమోషన్ ఆమె బాగా పెట్టుకొని పెట్టుకొని రేపు పొద్దున వచ్చినప్పుడు అది ఇంకా చాలా సాటిస్ఫికేషన్ వస్తుంది. ఆమెకి తెలుసు కొంత మెచ్యూర్డ్గా ఆ ఫీలింగ్ ఉంటుంది కాబట్టి అది ఓకే. ఇక నెక్స్ట్
అలా అని ఇంకో విషయం కూడా చెప్పారు బిగ్ బాస్, ఆ ఆమెని టైం ఎవరైనా సాక్రిఫైస్ చేస్తారా మిమ్మల్ని అని చెప్పేసి మిమ్మల్ని అడుగు ఎవరైనా అడుక్కోమని చెప్పేసి చెప్పారు. ఇక్కడ ఏమనిపిస్తుంది, ప్రతిసారి ప్రతి దాంట్లో సంజన గారేనా, ప్రతి దాంట్లో సాక్రిఫైస్, వాళ్ళని వాళ్ళ మీద ఏమంటారు నిజమా, రుణపడిపోతూ ఉంటారు అనమాట. ప్రతి సిచ్యువేషన్ లో వెళ్ళిపోయి సాక్రిఫైస్ చేయాలా, వెళ్ళిపోయి టైం ఇవ్వాలా, ఇంకా చేతులు కట్టుకొని కూర్చోవాలి సంజన అన్నట్టు ప్రతిసారి సంజనాకే వస్తుంది.
అంటే ఇవన్నీ ఇవన్నీ మంచికే. ఇప్పుడు ఇన్ని మాటలు మాట్లాడావు నువ్వు, అవకాశం వచ్చింది కదా ఆమె ఆమె గురించి సపోర్ట్ చేయడానికో, ఆమె మీద కన్సర్న్ చేయడానికో, ఇవన్నీ ఆమె మంచి కోసమే, ఇందులో ఎలాంటి సందేహం లేదు. So she wants to be ఇది టాప్ ఫైవ్లో ఉందో ఉంటారా లేదా పక్కన పెడితే కొంత ఆమెకు జనరేట్ అయ్యే ఒక పాజిటివ్ జనరేట్ అయ్యే అవకాశం ఉందన్నమాట. ఇక నెక్స్ట్ Tanuja. Tanuja వాళ్ళ సిస్టర్, నేను ఇక్కడ ఒక విషయం చెప్పాలన్నమాట. అంటే Tanuja వాళ్ళ సిస్టర్ డీల్ చేస్తున్న విధానం, Tanuja బాగుందా, Tanuja ఆట బాగుందా, Tanuja నవ్వు బాగుంటుందా, Tanuja కంటెంట్ ఇస్తుందా, Tanuja తనుజలా ఉందా, మొత్తం మీద Tanuja మాట మాత్రం సీజన్ నైన్లో ఒక కేర్ ఆఫ్ అడ్రస్.
చాలా బాగుంది.
Tanuja అనే పేరు బాగా వినపడింది ఈ సీజన్లో. మరి Tanuja వాళ్ళ సిస్టర్ లోపలికి వచ్చిన తర్వాత తను డీల్ చేస్తున్న విధానం నాకు బాగా నచ్చింది. అంటే ఎవరు వచ్చినా ఏం చెప్తారు, ఆట గురించి చెప్తారు కొద్దిసేపు చెప్పి ఎక్కువ ఏమి ఆసక్తి చూపిస్తారు లోపలికి వచ్చిన వాళ్ళు.
అవును, అబ్బా, వాళ్ళతో ఉండొద్దను, వీళ్ళతో ఉండొద్దను, నీ ఆట ఇలా ఉందో, ఎలా మాట్లాడుకోవాలో.
ఆటే కప్పుతో రమ్మనో ఇవే చెప్తారు. కూసేపు ఆ బాండింగ్ ఉంటుంది, ఇవే చెప్తారు. ఈ అమ్మాయి కూడా చెప్పింది, నేను చెప్పలేదు అంటలా, ఆట మొత్తం చెప్పింది. కానీ the way she conveyed అన్నది చాలా మెచ్యూర్డ్ గాను, the way అంటే ఆమె ఎంచుకున్న మార్గం, ఆ అమ్మాయి ఎంచుకున్న మార్గం కూడా కాదు, ఆ అమ్మాయి తన కల్లార ఇంట్లో చూస్తూనే చెప్పింది. ఏమని చెప్పిందంటే, నువ్వు ఫస్ట్ ఏం చెప్పాలి Tanuja కి, అందరూ వెళ్ళి ఏ ఆడవద్దు, నువ్వు ఏడిస్తే జనాలు బయట కొద్దిగా నెగిటివ్ ప్రొట్రేట్ అవుతుంది, ఇది చెప్పాలి.
నువ్వు ఏ ఏడవు.
అమ్మాయి చెప్పాల, నువ్వు ఏడవద్దు, దయచేసి నువ్వు ఏడవద్దు. ఎందుకు ఏడవద్దు అంటే అమ్మ ఏడుస్తుంది, రెండు రోజులు ఏడుస్తుంది, రెండు రోజులు ఏడుస్తుంది.
నువ్వు ఒక్కసారి ఏడిస్తే రెండు రోజులు ఏడుస్తుంది.
అక్క అయితే పన్నెండింటికి ఫోన్ చేసి ఎపిసోడ్ చూసావా, లైవ్ చూసావా, ఏదో జరుగుతుంది చూడు, ఏడుస్తుందని ఏడుస్తుంది అక్కడ కూడా. నేను వాళ్ళిద్దరినీ హ్యాండిల్ చేయలేకపోతున్నాను. ఓ పక్క నాకు పెళ్ళి, ఇక విషయం తెలుసా, నాకు పెళ్ళి ఉందని మర్చిపోయాను నేను.
నా పెళ్లి మర్చిపోయారు.
ఆ పెళ్లి పనులు హ్యాపీ అంతా పోతుంది, నాకు ఏడుపు వచ్చేస్తుంది నేను చూస్తుంటే. ఎందుకు నువ్వు అలా ఏడవద్దు నువ్వు, అసలు ఎంత బాగా చెప్పిందంటే ఆడియన్స్ నెగిటివ్గా అనుకుంటున్నారు, నువ్వు బ్యాడ్గా ప్రొట్రేట్ అవుతున్నావు, అసలు నువ్వు నవ్వట్లేదు, ఇవి లేవు.
అది కూడా ఆమె అడిగింది అనమాట, బయట ఆడియన్స్ తిట్టుకుంటున్నారు కదా బయట అనుకున్నట్ట, బయట కాదు అమ్మే తిడుతుంది, ఎందుకలా మొహం అలా ఎందుకు అలా పెట్టుకుంది, ఎందుకలా అరుస్తుంది, ఎందుకలా ఏడుస్తుంది, అమ్మే తిడుతుంది.
అమ్మ అనుకుంటుంది ఏమైంది దీనికి, ఎందుకు మాట్లాడుతుంది ఇట్లా.
బయట వాళ్ళ గురించి మనకెందుకు, అమ్మే అంటుంది. మరి నువ్వు వాళ్ళు అర్థం చేసుకో ఎలా ఉంటుందో అని చెప్పేసి. అసలు నిజంగా నేను వెయిట్ చేస్తున్నా, అమ్మాయి ఏం చెప్తుంది ఇంకా, అమ్మాయికి ఏం తెలియజేస్తుంది, ఇంకా ఏం చెప్పాలనుకుంటుంది ఇంకా.
నాకు అసలు ఆ చెప్పిన విధానం భలే నచ్చింది అనమాట. ఎవరు రివ్యూ అన్నది
ఏది ఇది బాండింగ్ అంటారనో, మీ బాండింగ్ అలా అన్నారు, మీ బాండింగ్ ఇలా వెళ్ళిందనో ఏదో ఒక విధంగా చెప్తారేమో.
ఇప్పుడు బయట సోషల్ మీడియా విశ్వరూపం చూపిస్తుంది. మనిషి చేసే చిన్న చిన్న తప్పుల్ని భూతద్దంలో పెట్టి అసలు ఆ మనిషే తప్పుటోడు, ఈ మనుషులు ఉండడానికే హక్కు లేదని సోకాల్డ్ ఉన్న వాళ్ళంతా కూడా పెద్ద పెద్ద పదాలతో, పెద్ద పెద్ద భయంకరమైన వీటితో మనుషుల్ని టార్గెట్ చేసే రోజులు ఇవి సోషల్. అలాంటి సోషల్ మీడియా ఒక మనిషిని మనకి బయట ఎంతో నెగిటివ్ చేస్తున్నారు. అవి చెప్పాలా ఆమె అసలు ఇలా అనుకుంటున్నారు, నువ్వు ఇలా బ్యాడ్ అవుతున్నావు, నువ్వు ఇలా నెగిటివ్ అవుతున్నావు, అవేం చెప్పలా, దాంతో సంబంధం లేదు నాకు.
అవును, అస్సలు
నాకు ఉంది ఒకటే సంబంధం, మా అమ్మ బాధపడుతుంది, అమ్మ ఏడుస్తుంది, కంట్రోల్ చేయలేకపోతున్నా, నాకు పెళ్ళి ఉంది గుర్తుపెట్టుకో, నవ్వుతూ ఉండు నువ్వు, నువ్వు నవ్వితే ఎంత బాగుండు, అందరూ హ్యాపీగా ఉంటాం, నువ్వు ఎందుకు అలా చేస్తావు, నువ్వు కోపంగా ఎందుకు మాట్లాడుతున్నావు అసలు, నువ్వు అది కాదు కదా, అదే అంటుంది అమ్మ కూడా అని ఎంత బాగా కన్వే చేసిందంటే అమ్మాయి అంత బాగా కన్వే చేసింది. ఇంగ్లీష్లో తనకి వచ్చి అంటే తనకు ఫ్లో ఆఫ్ ఇంగ్లీష్ అన్నది లేకపోయినా చాలా సింపుల్ లాంగ్వేజీతో, చాలా సింపుల్ ఇంగ్లీష్తో చిన్నగా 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 బాగుంది, అంతా బాగుంది, వెల్ అండ్ గుడ్, నువ్వు బాగా ఆడు, ఇలానే ఉండు, నవ్వుతూ ఉండు, చిడ్డి బడ్డిగా ఉండు. నాకు నాకు క్రై Tanuja వద్దు నాకు.
అమ్మాయి వచ్చిన కాడి అమ్మాయి వచ్చిన కాడి నుంచి కూడా ఏడుస్తూనే ఉంది.
అమ్మాయి వచ్చిన కాడి నుంచి కూడా ఏడుస్తానే చెప్తుంది. అమ్మాయి ఎంత ఎమోషన్ క్యారీ చేసుకొని లోపలికి వచ్చింది. తర్వాత బిగ్ బాస్ అది పెట్టి అప్పు అది ఆ సాంగ్ వేసేటప్పటికి ఇంకా అసలు అమ్మాయి అస్సలు ఆగల, అమ్మాయిని కంట్రోల్ చేయలేకపోయాం.
ఆ!
ఇంకా Bharani గారి దగ్గరికి వెళ్ళి
హైలైట్ ఏంటంటే ఇప్పుడు ఫస్ట్లో ఫస్ట్లో అది కూడా చెప్తాను. ఫస్ట్ లోపలికి రాగానే నువ్వు వచ్చావా, నేను వస్తాను అనుకోలేదు, నువ్వు వచ్చావా అనుకున్నాను, నువ్వు నీ వల్లే వచ్చి మీరు రప్పించావు, నీకోసం రావాల్సి వచ్చింది అని.
నువ్వు రాకూడదని అనుకున్నా నేను అని చెప్పేసి.
జనరల్గా ఇక్కడ ఎలా ఉంటుందంటే పెళ్లి అన్నది ప్రతి ఒక్కరి లైఫ్లో చాలా ఇంపార్టెంట్ అండి.
అమ్మ వల్ల
ఆ పెళ్లి చేసే ముందు కొన్ని కార్యక్రమాలు ఉంటాయి. ఈ రోజుల్లో పెళ్లి అనేది తెలిసిన కదా, పెళ్లి కన్నా కూడా పెళ్లి ముందు పెళ్లి వెనక ఓ పెద్ద వారోత్సవాలు చేస్తున్నారు. అందులో చాలా చాలా క్యూట్ మూమెంట్స్ని క్యాప్చర్ చేసుకుంటున్నారు, లైఫ్ టైం మెమరీస్ పెట్టుకుంటున్నారు. అందులో సెలబ్రిటీలు ఎలా ఉంటారో మీకు తెలిసిందే. ఇంకా అలాంటప్పుడు Tanuja పక్కన లేకపోవటం, ఆ అమ్మాయికి ఎంత వాళ్ళిద్దరి మధ్య బాండింగ్ అనేది చాలా అది బాధ కనపడింది నాకు. ఆ లోపలికి వచ్చిన తర్వాత వాళ్ళిద్దరి మధ్య ఎంత ర్యాప్ ఉందన్నది భలే తెలిసింది. ఆ చిన్న పిల్లకి Tanuja కి ఉన్న బంధం ఎంత బాగుందో తెలిసింది.
తీతమ్మ,
ఆ చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది.
తీతమ్మ అంటే చిన్నమ్మ అనుకుంటా.
ఇక ఇక కష్టం కోపంగా చూసింది, ఏది ఇన్విటేషన్ కార్డు తేలేదా అని మనకి మనకి కట్ చేస్తాడు, కానీ చాలా కోపంగా చూపిస్తుంది ఆవిడ. అంటే ఏంటి నువ్వు అది కూడా తేకుండా వచ్చావా అని.
అలాని కాదు, తేలేదా అంటే ఏమో నాకు తెలియదు అనగానే ఓకే అని చెప్పేసి ఇలా చూస్తుంది అనమాట. తేలేదని కాదు కానీ
ఇక తర్వాత ఇంత ఆమెను కూర్చోపెట్టి ఆమె తాంబూలంలా పెట్టి అది చేసినప్పుడు మాత్రం అసలు ఎక్స్ట్రాడినరీ. అమ్మాయి కిందకి వంగి తన అక్కకి కాళ్ళు అవన్నీ చెప్పడం కన్నా నాకు Bharani గారి దగ్గర అమ్మాయి దండం పెట్టుకున్న విధానం మాత్రం అబ్బా నాకైతే బ్రహ్మాండంగా నచ్చింది అసలు. నేను చాలా తక్కువ అట్రాక్ట్ అవుతాను నేను జనాలకి, అన్బిలీవబుల్ అనిపించింది నాకు ఆ ఎమోషన్, బాగుంది.
ఆ అమ్మాయి ఆ అమ్మాయికి Tanuja కన్నా కూడా అమ్మాయికి అట్రాక్ట్ అయ్యే అమ్మాయి ఏమో అని అనిపించింది మాకు. అమ్మాయి వే ఆఫ్ టాకింగ్ కానీ, అమ్మాయి అందరితో బిహేవ్ చేసే విధానం కానీ, అందరు చాలా బాగా ఆడుతున్నారు, అందరూ అందరితో నవ్వుతూ మాట్లాడటం కానీ.
నాకు తెలిసినంత వరకు ఆ క్షణాన Bharani కూడా చాలా ఉద్వేగానికి లోనై ఉంటాడు.
ఆ వచ్చేసింది immanuel కి, అలాగే డెమోను, రీతు, సంజన గారు, Bharani గారు, వీళ్ళందరికీ వచ్చేస్తున్నాయి కళ్ళ ముందు ఆ సాంగ్, ఈ చేసే పద్ధతులు ఇవన్నీ చూస్తుంటే వీళ్ళు మూడు నెలల పాటు మిస్ అయ్యారు కదా, ఇవన్నీ బయట జరిగేవే. కానీ ఎలా ఉంటుంది వాళ్ళ పరిస్థితి, ఎలా ఉంటుంది వాళ్ళ సిచ్యువేషన్స్ అని అనిపించింది నాకు. చాలా చాలా హ్యాపీగా కూడా అనిపించింది, పోన్లే వీళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు, చాలా బాగున్నారు అనేది.
అందరూ బాగా ఆడుతున్నారు, ఇంకా బెటర్ ఎఫర్ట్స్ పెట్టండి మీరు అని చెప్పేసి వెళ్ళడం బాగా నచ్చింది. గుడ్ ఎమోషన్ అంటే సపోర్ట్ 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 అని మాట్లాడుతున్నాను, అందరు నీకు సపోర్ట్ చేస్తున్నారు, అందరూ మంచోళ్ళు ఇక్కడ.
బయట చేస్తున్నారు సపోర్ట్,
అసలు ఆ సెంటెన్స్ అయితే హైలైట్, అందరు మంచోళ్ళు ఇక్కడ, అందరు నీకు సపోర్ట్ చేస్తున్నారు, అందరికి నువ్వంటే ఇష్టం.
మంచోళ్ళే.
మూడు ముక్కలు చాలన్నమాట దానికి అసలు. అంటే ఆ అమ్మాయికి ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి, చెప్పే ఏం చెప్పాలో తెలుసు, ఎలా చెప్పాలో అన్నది బాగా నేర్చుకోవాలి. అదే గనక నువ్వు వాళ్ళతో ఎలా ఉండు, వీళ్ళతో ఎలా ఉండు, బయట ఎలా అనుకో, అదే మాట ఇలా చెప్పండి ఎలా అనిపిస్తుంది? ఆట, ఒక ఆట గురించి మాట్లాడుకున్నట్టు ఉంటుంది. ఆట గురించి మాట్లాడాలి అమ్మాయి, జస్ట్ బంధాలు అనుబంధాల గురించే మాట్లాడింది. సో గుడ్ కన్వేడ్, బాగా నచ్చింది నాకు.
ఆ సుమన్ గారిలో అసలు ఆ ఫ్యామిలీ అంటే ఆయనకి ఎంత ఇది అని తెలిసింది బాగా.
ఎంత ఇష్టం, ఎంత ఇదా అన్న విషయం అయితే బాగా అర్థమైంది. ఆయన మా వాళ్ళ మదర్‌కి ఎలా ఉంది?
అంటే
అమ్మకి ఎలా ఉంది? అమ్మ ఎలా ఉన్నా నువ్వు ఉన్నావన్న ధైర్యంతోనే నేను ఇక్కడ ఉన్నాను కదా! నువ్వు నువ్వు చూసుకుంటావనే ఇదేలోనే కదా నేను ఉన్నానంటే, అంటే ఏం పర్లా నేను చూసుకుంటున్నాను, నేను చేసుకుంటున్నాను. నువ్వు జాగ్రత్తగా ఉండు, ఆరోగ్యం జాగ్రత్తగా ఉండు. ఆ సుమనన్న మీరు అందరూ ఉన్నారన్న ధైర్యమే నాకు. Bharani గారు కాదు అందరూ అడుగుతారు. అందరూ అంటారనమాట. అందరూ ఉన్నారన్న ధైర్యంతోనే నేను వెళ్తా, మేము ఇచ్చేసాము, మేము ధైర్యంగా ఉన్నాం బయట అని చెప్పేసి. చాలా హ్యాపీ అనిపించింది వీళ్ళిద్దరు ఫ్యా నేను రోజుకి ముగ్గురు చూపిస్తారు కదా, డెమోన్ది కూడా చూపిస్తారేమో అని అనుకున్నాను కానీ చూపించలేదు. లైవ్లో అయితే మరీ దారుణం అండి. కూర్చొని లైవ్ చూసిన వాళ్ళు పిచ్చ మొహాలు, మామూలు పిచ్చ మొహాలు కాదు అది, దేనికి వీళ్ళు కూర్చున్నారా అని అనుకోని బిగ్ బాస్ బిగ్ బాస్ చూసా చూసా డెమోన్ మొహం కడుక్కోమని చెప్పేసి ఫోటో వస్తుంది కదా, Tanuja ఫోటో ఎలా వస్తుందో అలా వస్తుంది. వెళ్ళి మొహం కడుక్కుంటాడు, మొహం కడుక్కొని లోపలికి వెళ్తాడు. అయిపోయిన తర్వాత <clears throat> immanuel అంటాడు, మీ అమ్మ భలే నవ్వుతా భలే యాక్టివ్గా మాట్లాడారు రా అని చెప్పారు.
<laughs>
ఎప్పుడు వచ్చారు ఈ మధ్యలో, ఏమైంది ఈ మధ్యలో, ఏం తెలియదు మాకు, అయిపోయింది ఇంకా అయిపోయింది కథ.
అది బా అంటే వీళ్ళు చూపించరు, ఇది చాలా ప్రీషియస్ మూమెంట్స్ అవి మనకి ఎపిసోడ్లో బాగుంటాయి కదా.
అందులో ఏంటంటే టైమింగ్స్ పెట్టారు కదా, ఇప్పుడు ఎక్కువ లాంగ్ ఉందనుకోండి అప్పుడు ఏం చేస్తారు, వాళ్ళు అక్కడ కూర్చున్న సైడ్ నుంచి చూపించడం, వాళ్ళు అక్కడ కూర్చున్న దూరం నుంచి చూపించడం, ఇలా చేసేవాళ్ళు.
కానీ ఇక్కడ ఏంటంటే వీళ్ళు మిస్ చేసింది ఏంటంటే వీళ్ళు ఏదో ఏదో క్రియేటివ్ చేయాలని చెప్పేసి చేశారు. కానీ వాళ్ళు లోపలికి వచ్చిన తర్వాత వాళ్ళు వాళ్ళ ఎమోషన్స్ కానీ వాళ్ళతో మాటలు వాళ్ళు వాళ్ళు చెప్పుకునే మాటలు కానీ మనకి బాగా అట్రాక్ట్ అవుతాం. అంతకన్నా ఇంకోటి ఉంటుంది, వాళ్ళు అప్పట్లో వీళ్ళని ఫ్రీ చేసేవాళ్ళు, ఫ్రీ చేసి కదలకుండా చేసేవాళ్ళు, వాళ్ళు ఎక్కడి నుంచో పంపించేవాళ్ళు.
ఆ
అంతకన్నా అందరు కలిసి కూర్చొని ఒక మంచి కూర్చొని మాట్లాడుకుంటారు, అందరూ చెప్పుకుంటుంటారు, అవి భలే ఉంటాయి, చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటాయి.
అవన్నీ మిస్ చేశారు.
వాళ్ళందరిలో అవన్నీ ఆ మంచి మూమెంట్స్ని మిస్ చేశారన్నమాట. అంటే ఫ్యామిలీ ఎపిసోడ్ని కావాలనే కుదించేసుకున్నాడు, అంటే వచ్చే రావాల్సిన కంటెంట్ను కూడా చేతులారా పాడు చేసుకున్నాడు అనిపించింది నాకు బిగ్ బాస్. మరి ఎందుకు అలా చేస్తున్నారు?
వాళ్ళ దగ్గర నుంచి మీరు టైం లాక్కోండి, వీళ్ళ దగ్గర నుంచి టైం తీసుకోండి, వాళ్ళ దగ్గర నుంచి టైం, ఎందుకు టైం లాక్కోవడం?
ఇంతకు ముందు వాళ్ళు వచ్చి అందరితో కలిసి మాట్లాడి ఎంత బాగా ఇది చేశారో అది భలే ఉండేది. దాన్ని ఎందుకో అలా వేరే కంటెంట్ మాయలో పడిపోయడం బిగ్ బాస్ కూడా అనిపించింది, ఏదో కొత్తగా తయారు చేస్తున్నామన్న ఆత్మలో. సరే.
సో అదండి ఇవాళ జరిగింది వాళ్ళ ఎపిసోడ్ అనమాట. రేపు ఇంకా ఎమోషనల్ ఉంటుంది, మేబీ టెన్ థర్టీ తర్వాత ప్రోమోలో కూడా వచ్చి ఉంటుంది యాక్చువల్గా అయితే, అది చూసి దాని గురించి కూడా మాట్లాడుకుందాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.